Makara Rasi వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. మకర రాశి వారి ఫలితాలను గనక పరిశీలించినట్లయితే మకర రాశి వారికి ఇక్కడ కొంతవరకు వారి సంతానం గురించి, వారి పెట్టుబడుల గురించి, వారి ఆర్థికమైన స్థితిగతుల గురించి, వారి ఉద్యోగ వ్యాపారాల గురించి, అలాగే ప్రయాణాలు, వీటి మీద ఎక్కువగా వీరు ఫోకస్ చేయటం అనేది కనపడుతోంది. అలాగే దీంతో పాటుగా కొంత మానసికంగా సంక్షోభం అనేది ఎక్కువగా వీరికి ఉంటూ ఉంటుంది. ప్రతి విషయం కూడా ఫ్యామిలీ చుట్టూ తిరుగుతోంది, లేకపోతే ఆర్థికపరమైన విషయాల్లో తిరుగుతోంది, లేకపోతే ఉద్యోగానికి సంబంధించి తిరుగుతోంది, ఎక్కడా మాకు రెస్ట్ ఉండటం లేదు, ఎక్కడా మేము చేసిన పనికి గుర్తింపు రావడం లేదు, లేకపోతే ఎక్కువగా మేము శ్రమ పడుతున్నాము, ఇలాంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఒక పని పూర్తి కాగానే ఇంకొక పని మీ పైన మోపటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మీ మీద కొంత ఎక్కువ ఒత్తిడి ఉండటం వలన కూడా కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వచ్చేందుకు అవకాశం అనేది కనపడుతోంది. ముఖ్యంగా ఈ వారం అంతా కూడా ఇందాక నేను చెప్పిన అన్ని విషయాలు మీకు టచ్ అవబోతున్నాయి. వీటితో పాటు మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి, అలాగే వారి యొక్క వృత్తి వ్యాపారాల గురించి, వారు ఎవరితోటి ఉంటున్నారు, ఎవరితో సంభాషిస్తున్నారు, లేకపోతే వారు ఏ విధంగా వారి యొక్క వారి యొక్క ప్రవర్తన ఉండబోతుంది, వీటి మీద కూడా మీరు కొంత కాన్సన్ట్రేట్ చేసేందుకు అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవి కొంచెం మిమ్మల్ని గమనించేటట్టుగా, అంటే ఈ వారం అంతా కూడా ప్రతి విషయాన్ని మీరు కూలంకుషంగా గమనించేట చేసేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతి విధాన్ని కూడా చాలా కీన్ అబ్జర్వేషన్ చేస్తారు. అలాగే ఇక్కడ మనకి ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేసుకోవాలి, లేదా ఈ ప్రాబ్లం దీని వలన ఎరైజ్ అవుతుంది, దీని వలన మనకి ప్రాబ్లం వస్తోంది, కాబట్టి దీనికి సొల్యూషన్ ఏంటి, ఇలాంటి ఆలోచన మీరు ఎక్కువగా చేస్తారు. పెట్టుబడులు పెడుతున్న వారికి మాత్రం కొంచెం ప్రతికూలంగా ఉంది. సంతానానికి మాత్రం కొంతవరకు పర్వాలేదని చెప్పుకుంటున్నాము. విద్యార్థులు కూడా కొంతవరకు వారి చదువు పట్ల శ్రద్ధ వహించాల్సిందే. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వారు మాత్రం ఎక్కువగా కష్టపడి వాళ్ళ ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి. అలాగే వ్యాపారస్తులకి కూడా కొంతవరకు శ్రమ అధికంగా ఉండబోతోంది. వీరిపైన ఆర్థికపరమైన ఒత్తిడి అనేది వీరు కొంత గురవుతూ ఉంటారు. అలాగే మీ యొక్క భాగస్వామితో మీ పార్ట్నర్షిప్లో ఉంటే కనుక వారి వలన కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంత పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశాలు అనేవి ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఇవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే మీ ఆలోచన ధోరణి కానీ లేకపోతే మీ ప్రవర్తన కానీ ఇలా ఉండబోతోంది. అలాగే నెమ్మదిగా పనులు పూర్తి చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. ఆదరాబాదరాగా పూర్తి చేసే ప్రయత్నం చేయకండి. ఇలాగే ఎందుకు జరుగుతోంది అనే ఆలోచన కూడా చేయొద్దు. తప్పనిసరిగా నెమ్మదిగా ఈ వారంలో మీరు కొంచెం శ్రమ పడగలిగితే తప్పనిసరిగా వచ్చే వారానికి మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మకర రాశి వారు మాత్రం ఖచ్చితంగా కాలభైరవుడి ఆరాధన చేస్తూ ఉండటం, అలాగే శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవటం. ఇంకా పౌర్ణమి రోజున మాత్రం లలితా త్రిశతి చదవండి. లలితా త్రిశతి చదవటము సాయంత్రం పూట, అలాగే అమ్మవారి దగ్గర దీపారాధన చేయటము, నెయ్యితోటి దీపారాధన చేసేందుకు ప్రయత్నం చేయండి. నెయ్యి లేకపోతే నువ్వుల నూనె. ఇంకా దీంతో పాటుగా మీరు చంద్రుడికి ఆవు పాల నైవేద్యము, పటిక బెల్లము వేసి పెట్టేందుకు ప్రయత్నం చేయండి. దీని వలన మానసికంగా సంక్షోభాలు ఏవైతే ఉన్నాయో, ఎక్కడైతే మీరు ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులకి ఒక సొల్యూషన్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మకర రాశి వారి ఫలితాలు.